నమస్తే, నేను మీ K K. Welcome to journalist column. ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు ఎటువైపు వెళ్తున్నాయి? అసలు ఇలాంటి అంటే ఒక పార్టీ మీద ఒక మంత్రులని లేకపోతే నేతల్ని, ఇతర పార్టీల నేతల్ని ఒకళ్ళు ఒకళ్ళు టార్గెట్ చేసుకుంటూ ఎంత దాకా వెళ్తున్నారు అనే పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే నిన్నటి దాకా ఈ ఉన్న ఇప్పుడు konda surekha అంటే మంత్రిగా ఉన్న konda surekha అంశాన్ని ఇప్పుడు అసలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైపోయింది. ఎందుకు అంటే ఇప్పుడు తనకి అంటే konda surekha మీద, మంత్రి konda surekha మీద ట్రోల్ అయిన ఆ పరిస్థితిని మనం చూసాం. అంటే రఘునందన్ రావు konda surekha ఒక ఫంక్షన్లో కలిసిన పరిస్థితి మీద ఏ విధంగా నీచాతి నీచంగా అందరూ కూడా ట్రోల్ చేసిన పరిస్థితి చూసాం. అయితే అది మొత్తం నిన్నటి దాకా కథ. అయితే ఈరోజు మంత్రి konda surekha మాట్లాడిన మాటలు అంటే ఒక పార్టీ అంటే ktr ని, ముఖ్యంగా brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ని టార్గెట్ చేయాలి అనే విధంగా మొత్తం konda surekha మాట్లాడిన మాటలైతే ఇప్పుడు సంచలనంగా మారాయి. అయితే దీంట్లో తాము తెలిసి మాట్లాడిందా లేకపోతే తెలవక మాట్లాడిందా, ఆవేశంగా మాట్లాడిందా, మనోవేదనగా మాట్లాడారా, ఇవన్నీ ఆలోచిస్తే అసలు ఇది మొత్తం కూడా ktr ని టార్గెట్ చేయబోయి ఇంకా ఎవరో బూమరాంగ్ అయి పరిస్థితి అయితే మంత్రి గారికి వచ్చిందనే చెప్పాలి. ఎందుకు అంటే ఇప్పుడు ktr అంటే ఇక్కడ naga chaitanya samantha విషయం తీసుకురావటం, rakul ప్రీత్ సింగ్ విషయాన్ని తీసుకురావటం, వీటన్నిటినీ కూడా నేరుగా ఒక మంత్రి ప్రెస్ మీట్లో మాట్లాడటం అనేది అయితే అందరికీ కూడా సంచలనంగా మారింది. అయితే ఇక్కడ టార్గెట్ కేసీఆర్ ktr అయినా సరే ఇది మొత్తం కూడా ఇంకో వైపుకి ఇంకో కోణానికి వెళ్ళిపోవటం జరిగింది. కాబట్టి అటు సినీ పరిశ్రమలో అటు నాగార్జున కానీ వీళ్ళంతా కూడా తమనెందుకు ఈ రాజకీయాల్లోకి లాగుతున్నారు అనే విధంగా స్పందించడం జరిగింది. అయితే ఇదంతా కూడా అందరూ ఖండించాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ మంత్రి ఈ విధంగా నేరుగా మీడియా ముందు ఈ విధంగా మాట్లాడటం అనేది అంటే ఎందుకు ఒక తనలో ఉన్న బాధని తనను ట్రోల్ చేశారు అనేది చేసి దాన్ని మీడియా ముందు కన్నీరు పెట్టుకున్న మంత్రి తరువాత మొత్తం కూడా ఈరోజు పరిస్థితి చూస్తే ఒకళ్ళని టార్గెట్ చేయబోయి మిగతా మహిళల్ని అవమానించే విధంగా మాట్లాడారు అనేది అయితే ఇప్పుడు బూమరంగ్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. కాబట్టి ఇక్కడ రాజకీయాలు అంటే ఇప్పుడు పార్టీల వారీగా ఈ విషయంలో కూడా పార్టీల వారీగా నేతలంతా కూడా విడిపోయి కొంతమంది konda surekha మాటల్ని సమర్థిస్తే మరికొంతమంది వ్యతిరేకిస్తూ క్షమాపణ చెప్పాలి అనే పరిస్థితి. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే మంత్రిగా konda surekha బాధ్యతాయుతమైన ఒక పదవిలో ఉన్నారు కాబట్టి ఎవరినైనా రాజకీయంగా ఏదైనా అనొచ్చు. ఏ రాజకీయంగా మాటలు కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏరా పోరా రా సవాల్ చేసుకోవటం, ఇక్కడికి రారా అనే పరిస్థితులు, అంటే పదాలు మా నేతలు రాజకీయ నేతలు మాట్లాడే పదాలైతే ఇప్పుడు శృతిమించుతూనే ఉన్నాయి. అంటే ఎక్కడ సవాళ్ళు విసురుకోవటం కానీ, ఇక్కడికి రా అక్కడికి రా, నీకు దమ్ముందా ఆ ఉందా, ఇదంతా కూడా ఒక ఎత్తు. అయితే ఇప్పుడు రాజకీయాల నేతలు రాజకీయాలని పక్కన పెట్టి ఇష్యూస్ని పక్కదోవ పెట్టి ఎవరు ఎంత వల్గర్గా మాట్లాడితే అంత మంచిది అనే స్థాయికే రాజకీయ నాయకులు వచ్చిన పరిస్థితి ఉంది. అయితే అలాంటి పరిస్థితి ఉన్నా సరే ktr మీద నేరుగా ఏదైనా కొన్ని రాజకీయ ఆరోపణలు చేయకుండా తీవ్రంగా తీవ్రమైన సంచలనమైన వ్యాఖ్యలు అయితే మంత్రిగా ఉండి బాధ్యత చేయటం అయితే అందరూ కూడా ఖండించే విషయమే. నిన్నటిదాకా మంత్రి అంటే konda surekhaకు వచ్చిన అంటే ఏంటి ఇట్లా ట్రోల్ చేస్తున్నారు మంత్రిని అనే విధంగా వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు దాన్ని ఏంటి ఇంత మాట్లాడింది అంటే ktr ని టార్గెట్ చేస్తూ ఈ విధంగా ఎందుకు మాట్లాడింది అనే ఆలోచనలో పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏం లే హుందాక ఇది ఏదో నేను ఒక ఆవేశం లేకపోతే దీని మీద ఒక నాలో ఒక దుఃఖాన్ని ఎంగుకోలేక లేకపోతే ఏదో నాలో ఉన్న ఒక ఆవేశం మీద ktr ని టార్గెట్ చేయబోయి ఇవన్నీ కొన్ని విషయాలు చెప్పాల్సి వచ్చింది అని బహిరంగంగా మంత్రి సురేఖ ఇప్పటికైనా సరే క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంది. లేకపోతే ఇది ఇంకో చెడు సంప్రదాయాలకి దారితీస్తుంది. ఎందుకంటే అటు నుంచి కూడా టార్గెట్ అవటం కూడా మిగతా మంత్రులు కానీ వీళ్ళంతా కూడా వ్యక్తిగత విషయాల్లో టార్గెట్ అయ్యే పరిస్థితి కూడా అటు నుంచి కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఇటు ఇప్పుడు నిన్నటిదాకా కూడా konda surekha మీద వచ్చిన ట్రోలింగ్ విషయంలో brs నేతలు ముఖ్యంగా ktr ఎలా స్పందించలేదు అనే ఆక్రోశంతోనే సురేఖ ఈ విధమైన వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఇప్పటికైనా అటు ఇటు రెండు వైపులా కూడా పూర్తి స్థాయిలో తప్పున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధంగా దారుణమైన వ్యాఖ్యలు అయితే ఒక ఈ సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఈ రాజకీయ పార్టీలు ఇస్తున్నాయనేది అయితే ఇప్పుడు అందరికీ కూడా చర్చగా మారింది. ఏదేమైనా సరే ఇలాంటి చర్చ ఒక సమాజంలో నడవటానికి అనే ఆస్కారం అయితే ఇచ్చే పరిస్థితి రాజకీయ నేతల నుంచి కూడా ఉండకూడదు. ఇక్కడ ఏదైనా కూడా అభివృద్ధి పథకాలు లేకపోతే ప్రజా సమస్యలు లేకపోతే ఇవన్నీ కూడా పక్కదారి పట్టేసి మిగతా ఇప్పుడు ఏదో ఒకటి దాన్ని టార్గెట్ చేయటం, మిగతా ఇష్యూని పైకి తీసుకురావటం. ఇదే అంశం అటు ఏపీ రాజకీయాల్లోనూ ఇటు తెలంగాణ రాజకీయాల్లోనూ. ఏపీ రాజకీయాల్లో ఈ మొత్తం అలాంటి విషయాలు ఎక్కువగా జరుగుతున్నాయి, మాటలు జారటం అనేది ఇంతకుముందు నుంచే చూస్తున్నాం. అయితే ఇప్పుడు తెలంగాణలో కూడా అదే పరిస్థితి వచ్చిందైతే మనం అందరం కూడా విచారించాలి. ఏదేమైనా సరే రెండు పార్టీల నేతలు, అటు అధికార పక్షం కానీ ఇటు ప్రతిపక్షం కానీ ఇద్దరు కూడా ఇష్యూని ఏదైనా సరే తప్పు జరిగితే తప్పు జరిగింది, దానికి క్షమాపణ చెప్తున్నాం అనే పరిస్థితి అయితే ఉండాల్సిన సమయం ఉంది. కాబట్టి మిగతా అంటే ఇలాంటి దాన్ని అసలే సోషల్ మీడియా మితిమీరి ప్రవర్తిస్తున్న రోజుల్లో ఈ విధంగా అందరూ కూడా అంటే ఈ విధంగా నేతలే మాట్లాడితే దాని ప్రభావం అయితే ఇంకా ఉంటుంది. కాబట్టి ఎవరికి వాళ్ళు అంటే ఎవరికి వాళ్ళు ఒక అదుపులో ఉండి అంటే తమ భావాలను ఏదైనా సరే దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళే మెసేజ్ని మాత్రం గుర్తించి మాట్లాడాల్సిన అవసరమైతే ఉంది. ఏదైనా సరే రెండు పార్టీల నేతలు కొంత సమయం పాటించి ఇలాంటి ఒక ఇష్యూస్ ఇక ముందు రాకుండా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.